హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వీటీ. ఈరోజు ఇంకో డిఫరెంట్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఏమీ లేదండి, మనకి వింటర్ రాగానే అందరం సహజంగా ఫేస్ చేసేది ఏంటంటే వింటర్లో మన స్కిన్లో మాయిశ్చరైజర్ అంతా డ్రై అయిపోతుంది. సో డ్రై అయిపోయిన తర్వాత మనకి చర్మం ఒక్కసారి ఇలా గీసుకోగానే మనకి ఒక తెల్ల గీతలా కూడా పడిపోతుంది అనమాట. అంత డ్రై అయిపోతూ ఉంటుంది మనకి వింటర్లో. సో అలాంటి దానికోసం మనం చక్కగా మాయిశ్చరైజర్స్ అయితే అప్లై చేస్తాము. దానికోసం ఎంత ఎక్స్పెన్సివ్ మాయిశ్చరైజర్ అయినా సరే కొనేసేసి మనందరం వాడతామండి. సో మాయిశ్చరైజర్ వాడొద్దని నేను అనను, కానీ మనకి ఇంటిలోనే వీటిలన్నిటికీ కూడా మించి వీటన్నిటిని తలదన్నే మాయిశ్చరైజర్ ఉంటుందన్నమాట. సో మనందరి వంట ఇళ్ళల్లో దొరికే నెయ్యి అండి. ఈ నెయ్యిలో ఎంత మాయిశ్చరైజర్ ఉంటుంది అంటే మనం అప్లై చేసుకుంటే నెయ్యి గురించి ఒకటి రెండు మాటలు చెప్తే కనుక అది చాలా తక్కువ విషయాల కింద కన్సిడర్ చేయొచ్చు. ఏంటంటే ఫస్ట్ ఈ నెయ్యి మన హెయిర్కి వాడుకోవచ్చు, అలాగే మన బాడీ పైన అప్లై చేయొచ్చు, అలాగే మన వంటల్లో కూడా వాడుకోవచ్చు. ఎన్ని రకాలుగా మనం ఈ నెయ్యిని వాడినా అన్ని రకాలుగా మనకి ఇది యూజే అనమాట. అంటే ఏదైనా సరే నెయ్యి అనే కాదండి, ఫ్రూట్స్ అనే కాదండి, ఏ విషయమైనా సరే ఒక లిమిట్లో వాడినప్పుడు అది మనకి మంచి చేస్తుందో తప్ప చెడైతే చేయదు. అలాగే సో ఈ నెయ్యి గురించి ఈరోజైతే నేను కొంచెం మూడు పార్ట్ల కింద, అంటే ఫస్ట్ హెయిర్కి అయితే ఎలా ఉపయోగపడుతుంది, తర్వాత మన బాడీ మీద అయితే ఎలా ఉపయోగపడుతుంది, అలాగే మనం నెయ్యిని వంటల్లో వాడడం వల్ల మనకి ఎలా ఉపయోగపడుతుంది అనేది కొంచెం నేను నాకు తెలుసుండి నేను ఎక్స్పీరియన్స్ చేసిన విషయాలు అయితే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. ఫస్ట్ ఇది హెయిర్కి అయితే ఎలా ఉపయోగపడుతుందో చూద్దాం. మనకి నెయ్యి హెయిర్కి రాసుకున్న తర్వాత రూట్స్ కన్నాట్లకి పట్టేలా రాసుకుని దాన్ని కాసేపు మనం జంటలుగా మసాజ్ చేసామనుకోండి, హెయిర్ ఫాల్ ఫస్ట్ కంట్రోల్ అవుతుంది. అంతేకాదండి, చుండ్రు కంట్రోల్ అవుతుంది, హెయిర్ గ్రోత్కి బాగా ఉపయోగపడుతుంది. అంటే ఫాస్ట్గా మనకి ఒక సర్టెన్ టైంలో హెయిర్ ఫాస్ట్గా గ్రోత్ అవ్వాలి అని అనుకున్నాం అనుకోండి, నెయ్యి తలకు రాసుకుంటే చాలా ఉపయోగం అన్నమాట. అంతే కదండి. సో మనకి ఇవాళ రేపు ఏంటంటే నేను కూడా ఫేస్ చేస్తున్నాను ఈ ప్రాబ్లం. థైరాయిడ్ వల్ల మెయిన్ హెయిర్ ఫాల్ అనేది బాగా ఎక్కువ ఉంటుంది. సో అలా ఉన్న వాళ్ళని, అంటే నేను ఉన్న పలంగా హెయిర్ జుట్టు రాలడం ఆగిపోతుందని నేను అన్ను. కాకపోతే ఏంటంటే గ్రాడ్యువల్గా కానీ మనం రె నెయ్యిని రెగ్యులర్గా వాడితే కనుక గ్రాడ్యువల్గా మనకి హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది. అలాగే హెయిర్ కూడా పెరగడానికి బాగా ఉపయోగపడుతుంది అనమాట. అంతే. ఇది నెక్స్ట్ మనకి స్కిన్కి ఎలా ఉపయోగపడుతుందంటే నేనైతే నెయ్యిని డైలీ యూజ్ చేస్తానండి. డైలీ నేను ఎలా యూజ్ చేస్తానంటే ఫస్ట్ మార్నింగ్ లేచిన తర్వాత బ్రష్ చేసేసుకుని ఆ పనులు చూసుకున్న తర్వాత ఫస్ట్ నేను నెయ్యి అయితే బాడీకి అప్లై చేసేసుకున్న తర్వాత మిగతా ఇంట్లో పనులన్నీ చక్కబెట్టుకుని స్నానం చేసేసి ఆ తర్వాత దండం పెట్టుకుంటాను. డైలీ నా షెడ్యూల్ అయితే ఉదయాన్నే ఇదన్నమాట. అయితే ఇది నెయ్యిలో మనకి ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉండడం వల్ల మన స్కిన్లో మాయిశ్చరైజర్ని ఇది ఎక్కువసేపు లాక్ చేసి ఉంచుతుంది అనమాట. సో ఇది అదొకటే కాదండి, నెయ్యిలో A vitamin, D vitamin, E vitamin capsules. మనకి ఈ విటమిన్ క్యాప్సూల్స్ మనం మార్కెట్లో మెడికల్ షాప్లో ఎక్కువగా కొనుక్కొని వాడుతూ ఉంటాము. అవి ఫేస్ ప్యాక్లకు వాడతాము, తలలోకి వాడుతూ ఉంటాము, మనకి హెయిర్ గ్రోత్కి వాడతాము. ఇంకా అన్ని రకాలుగా ఈ విటమిన్ క్యాప్సూల్ మనం మెడికల్ షాప్లో కొనుక్కొని వాడుతూ ఉంటాం. అది నెయ్యిలో పుష్కలంగా ఉంటుందన్నమాట. సో క్యాప్సూల్ కొనుక్కునే పని ఉండదు. నెయ్యిని మనం డైలీ రాసుకున్నాం అనుకోండి, స్కిన్ క్యాన్సర్ నుంచి కూడా మనం సేఫ్ అవ్వచ్చు అన్నమాట. స్కిన్ క్యాన్సర్ అంటే మనం రాసేసుకున్నంత మాత్రాన ఆల్రెడీ క్యాన్సర్ ఉన్న పేషెంట్లకి నెయ్యి రాసుకున్నంత మాత్రాన తగ్గిపోతుంది అంటే తగ్గదండి. నేను జస్ట్ ఏంటి అంటే ఇవి చిన్న చిన్న రెమెడీస్ మాత్రమే నేను చెప్తున్నాను. మనకి స్కిన్ క్యాన్సర్ రాకుండా కొంతవరకు నెయ్యి అయితే మనకి చాలా ఉపయోగపడుతుంది అనమాట. అంతే కదండి, క్యాన్సర్ వచ్చిన వాళ్ళు పాపం మెడిసిన్స్ తీసుకోవడం వల్ల వాళ్ళ స్కిన్ అంతా కూడా పొట్లిపోయి బాగా డ్రై అయిపోతూ ఉంటుంది. వాళ్ళు కూడా ఈ నెయ్యిని అప్లై చేసుకుని స్నానం చేశారనుకోండి, మంచిది, అంటే చాలా మంచి అల్టిమేట్ రిజల్ట్ ఉంటుందన్నమాట. అంతేకాదండి, నెయ్యి మనం ఫేస్ మీద, ఈ చేతుల మీద, మన కాళ్ళ మీద అప్లై చేసుకుని స్నానం చేస్తాం. అయితే ఫేస్ విషయానికి వచ్చేసరికి ఏంటంటే, ఇప్పుడు ఈ ప్రాబ్లం మీరే కదండి, నేను కూడా బాగా ఫేస్ చేస్తున్నాను. ఫేస్ చేసేది ఏంటంటే, మనం ఎవ్వరూ నైట్ ఇన్ టైంకి అయితే పడుకునే అలవాటు ఎవ్వరికీ లేదు. సో ఎవరైతే సిస్టమ్ చూసేవాళ్ళు సిస్టమ్ చూస్తున్నారు, ఫోన్ చూసేటోళ్ళు ఫోన్ చూస్తున్నారు. సో చూసేటప్పుడు ఏంటంటే మనకి కళ్ళ చుట్టూరు ఉన్న డార్క్ సర్కిల్స్ అలాగే నల్ల మచ్చలు ఏవైతే ఉన్నాయో అవి కంట్రోల్ అవ్వడానికి నెయ్యి చాలా బాగా ఉపయోగపడుతుందండి. అంతేకాదు మనకి విజన్ కూడా బాగుండాలి అని అనుకుంటే కనుక నెయ్యిని మనం డైలీ కళ్ళ చుట్టూరు ఈ కళ్ళ రెప్పల మీద రాసుకుని మసాజ్ చేసామనుకోండి, మనకి కళ్ళల్లోంచి వేడి బయటకు వస్తుంది. అది మన ఓన్, నేనైతే ఓన్గా ఫీల్ అయ్యాను, మీరు కూడా ఓన్గా ఫీల్ అవుతారని అనుకుంటున్నాను ఇలా ట్రై చేయడం వల్ల. తర్వాత ఏంటంటే మన కళ్ళ దగ్గర కొన్ని ప్రెజర్ పాయింట్స్ ఉంటాయన్నమాట. సో ఆ ప్రెజర్ పాయింట్స్ మనం మసా ఇలా మసాజ్ చేసుకునేటప్పుడే మనం అవన్నీ చేసుకున్నాం అనుకోండి, మన విజన్ మెరుగుపడుతుంది, తర్వాత డార్క్ సర్కిల్స్ తగ్గుతాయి, కళ్ళకైతే చలవ చేస్తుంది. అంతే కదండి, మనం నెయ్యిని రా తలకు రాసుకునేటప్పుడు కూడా నేనైతే ఓన్గా ఫీల్ అయింది ఏంటంటే కళ్ళలోంచి ఆ వేడైతే వస్తుంది. తర్వాత మనకి కళ్ళల్లో ఉండే ఎరుపుదనం, ఎర్రచీరలు ఇవన్నీ కూడా చాలా బాగా కంట్రోల్ అవుతాయి అన్నమాట. ఇదొకటే కాదండి, మనకి ఈ నెయ్యి రాసుకోవడం వల్ల ఏజింగ్ లక్షణాలు అనేవి కనిపించే ఏజింగ్ లక్షణాలు అని అంటే ఒక అరవై సంవత్సరాల ఉన్న వాళ్ళు ఇది అనే కాదండి. ఇప్పుడు మనకి ఉన్న పొల్యూటెడ్ వాతావరణానికి ఎలా అయిపోయిందంటే కనుక మనకి థర్టీ అవనివ్వండి, ట్వంటీ ప ట్వంటీ ఇయర్స్ అవనివ్వండి, థర్టీ ఇయర్స్ అవనివ్వండి, మన స్కిన్ అంతా డ్రై అయిపోయి మచ్చల కింద పడిపోయి తర్వాత ఏంటంటే రింకిల్స్ వచ్చేసి రకరకాలు అయిపోతున్నాం. సో ఈ అన్నిటిని కూడా ఆపడానికి నెయ్యి ఒక అద్భుతమైన సొల్యూషన్ అని చెప్పొచ్చండి. నెక్స్ట్ ఇది నెయ్యి మనకి at least daily one spoon or two spoons, ఎందుకంటే నాకు ఇష్టం కాబట్టి నేను two two spoons or three spoons కూడా సజెస్ట్ చేస్తాను. అది ఎవరి ఇష్టం మీద వాళ్ళకి డిపెండ్ అయి ఉంటుంది. జనరల్గా వెయిట్ లాస్ అవ్వాలి అని అనుకునే వాళ్ళు ఏంటంటే బ్లాక్ కాఫీ తాగే తాగేటప్పుడు దాంట్లో ఒక్క స్పూన్ ఇదైతే మాత్రం ఖచ్చితంగా ఆవు నెయ్యి వాడితే వెయిట్ లాస్కి మంచి రిజల్ట్ అనమాట అండి. ఆ బ్లాక్ కాఫీలో ఒక స్పూన్ ఆవు నెయ్యి వేసుకుని బ్లెండ్ చేసుకుని తాగేసి వాకింగ్ చేసేటోళ్ళు వాకింగ్ చేయొచ్చు, లేకపోతే ఎర్లీ మార్నింగ్స్ తాగేయచ్చు, లేకపోతే జిమ్కి వెళ్ళే ముందు తాగేసి వెళ్ళారనుకోండి వెయిట్ లాస్కి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. అంతేకాదు మనకి నెయ్యి దగ్గర తెలుసుకోవాల్సిన విషయం ఇంకోటి ఏంటంటే ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారు కదండి. ప్రెగ్నెంట్ లేడీస్ సిక్స్ మంత్స్ వరకు కొంచెం వాళ్ళకి క్యాజువల్గా ఉంటుంది. తర్వాత సెవెన్ ఎయిట్ నైన్ మంత్స్ కొంచెం కష్టంగా ఉంటుంది. మనకు అప్పుడు వాళ్ళు ఆ హెవీ పొట్టతోటి ఏంటంటే కొంచెం అటు ఇటు తిరిగి పడుకోవడానికి ఇవన్నీ కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఒక్కొక్కసారి పొట్ట రాయిలా గట్టిగా అయిపోతుంది అనమాట. అలా అయిపోయినప్పుడు ఏంటంటే మనకి ఒక గ్లాసు గోరువెచ్చటి నీళ్ళల్లో నెయ్యి ఒక స్పూన్ మిక్స్ చేసుకుని తాగినట్లయితే కనుక పొట్ట అంతా మెత్తబడి కొంచెం లూజ్ అయ్యి వాళ్ళకి నిద్ర కూడా చాలా త్వరగా పడుతుంది అనమాట. ఇలా వాళ్ళు రెగ్యులర్గా చేశారనుకోండి, జనరల్గా డెలివరీ కూడా వాళ్ళకి ఈజీగా డెలివరీ కూడా అవుతుందండి. అండి రోజు ఒక త్రీ లీటర్స్ వాటర్ అయినా కన్జ్యూమ్ చేయడానికి ట్రై చేయండి. రెగ్యులర్గా కొంచెం ఫ్రూట్స్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఇలా వాటర్ తాగడానికి ఫ్రూట్స్ తిన్నాం అనుకోండి, మనం బయట నుంచే కాదండి మన లోపల నుంచి కూడా మన బయట స్కిన్ అనేది అందంగా కనిపించడానికి మనం తీసుకునే ఫుడ్ కూడా ఉపయోగపడుతుంది అనమాట. మెయిన్ ఏంటంటే వాటర్ కనీసం రోజు మూడు లీటర్లు వాటర్ తాగామనుకోండి మన స్కిన్ అందంగా గ్లోయింగ్గా కనిపిస్తుందండి. నేను డైలీ నెయ్యిని ఎలా వాడతానంటే కనుక ఇదైతే నేను ఇంట్లోనే తయారు చేసుకున్న కుంకుమాది తైలం అండి. సో నేను ఈ కుంకుమాది తైలాన్ని డైలీ నేను వాడే నెయ్యిలో మిక్స్ చేసి వాడతాను. సో ఈ వీడియో అయితే నేను ఒక అది నేను నా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాను అనమాట. ఇది మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక నేను ఆ లింక్ కూడా నేను ఈ వీడియో కింద ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో ఇంకో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. మీ స్వీటీ.